జీవితం ఎవరిని వదిలిపెట్టదు, అందరు సరదా తీర్చేస్తుంది. సో నాకు అలాగే సరదా తీర్పడం వల్ల రజా రాసా.
Hey guys, welcome to our channel. Guys, ఈ రోజు అయితే మనం vizag వచ్చాం. vizagలో మన ఫస్ట్ డే. vizagకి రావడానికి గల కారణం ఏంటంటే, సో మన కాంపిటేటివ్ ఫీల్డ్కి అయితే వెళ్ళబోతున్నాం. ఈ vizagలో నాకు ఫస్ట్గా పరిచయం అయిన వ్యక్తి వచ్చేసి ఈ టీ షాప్ అతను. సో రాజస్థాన్ అన్నమాట వీళ్ళది. చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు. ఒక చాయ్ అయితే తాగాను. సో చాలాసేపు ఇక్కడే ఉన్నా, ఎందుకంటే మనకి ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది. ఎలాగోలా కొంచెం ధైర్యం తెచ్చుకొని ఈ టీ షాప్ నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్ళాను. సో ఈ లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎటు చూసినా ఫుల్ రష్ అన్నమాట రోడ్లు. ఎందుకంటే మన కొత్త జర్నీ, కొత్త ప్లేసు, సో కొత్త వాళ్ళు. ఇక్కడ నుంచి అయితే మనం ఒక మంచి హాస్టల్ అయితే విజిట్ చేద్దాం అనుకున్నా. సో చాలాసేపు ఇక్కడే రోడ్డు మీదే ఉన్నా, ఎందుకంటే మనకు ఎవరు నమ్మాలో కూడా తెలియదు. మళ్ళీ ఎందుకో తెలియదు కానీ కాసేపటికి పూరి జగన్నాథ్ సార్ చెప్పిన మాటలు అయితే మళ్ళీ గుర్తొచ్చాయి.
జీవితం ఎవరిని వదిలిపెట్టదు, అందరు సరదా తీర్చేస్తుంది. సో నాకు అలాగే సరదా తీర్పడం వల్ల రజా రాసా.
మొత్తానికైతే ఒక హాస్టల్ అయితే సెట్ చేసుకున్నాను. సో హాస్టల్ వచ్చి చాలా బాగుంది. మీకు హాస్టల్ కూడా పరిచయం చేస్తే ఇక్కడ హాస్టల్కి అయితే వెళ్దాం. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా సాయి నివాస్, ఈ హాస్టల్ మనం తీసుకున్నది. సో మంత్లీ కాస్ట్ వచ్చి మీడియం ఉంటుంది. సో అలా లో అనే కాదు, అలా హై అనే కాదు. సో ఇక్కడ నుంచి మన రూమ్ వచ్చేసి 104. సో మన సెకండ్ ఫ్లోరు. మొత్తానికైతే రూమ్ ఉండే ఫ్లోర్కి అయితే వచ్చేసాం. సో మనకు ఆపోజిట్లో ఉండేది మన రూమ్ ఉండే ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు. సో అప్పటికి నాకు ఒక చిన్న థాట్ అయితే అలానే మిగిలిపోయింది, ఈ ఫీల్డ్లో మనం గెటిన్ అవ్వగలుగుతామా లేదనేది ఒక చిన్న థాటు. సో ఎలా అయితే అలా అయిందనేసి మూవ్ ఆన్ అయిపోయా. సో మనం ఫ్లైకి వెళ్తున్నాం కదా, ఇదే మన ఫ్లోరు. సో ఇక్కడ నుంచి వచ్చేసి లొకేషన్ చాలా బాగుంది, అసలు మంచి క్లైమేట్ అన్నమాట. సో ఇది బాల్కనీ బ్యాక్ సైడ్. సో ఇది కూడా బాగా నచ్చింది నాకు. ఇక్కడ నుంచి మన రూమ్కి వెళ్ళే దారి ఉంటుంది, దాన్ని చూపిస్తాను. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి అందరు ఇక్కడే జాబులు చేసుకుంటూ కోచింగ్ అనేసి, సో కాంపిటేటివ్ మీద మనీ కోసం ఎప్పుడు పరిగెడుతూనే ఉంటారు. సో మన రూమ్ నెంబరు 104. సో ఇది మన రూము. సో మొత్తానికైతే రూమ్కి ఎంట్రీ అయ్యా. సో నాకు ఇప్పటికీ అర్థం కాదు ఏంటంటే, ఒక జాబ్ కోసం ఇంత కష్టపడాలా. సో మీకు ఈ మ్యాటర్ మొత్తం ఒక 3 మినిట్స్లోనే చూపించా, కాకపోతే ఈ మ్యాటర్ మొత్తం నాకు ఒక 1.5 డే పట్టింది అనమాట. సో అక్కడి నుంచి నెల్లూరు నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడ అడ్జస్ట్ అవ్వడం, రూమ్ తీసుకోవడం, సో ఇదంతా ఒక క్లైమాక్స్ లాగా అనమాట. సో నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో మీకు ఎలా ఉందో నాకు తెలీదు. సో ఎవరైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? Thank you, love you all. మన బెడ్ రూమ్ అన్నమాట ఇది. సో 3 షేరింగ్ ఉంటుంది, ఎందుకంటే మన దగ్గర అంత అమౌంట్ కూడా లేదు. సో ఇదే 8000 దాకా పడుతుంది అన్నమాట. సో మీకు నచ్చింది అనుకుంటా. Thank you, love you all, bye.